ఓ వివాహిత మరిదితో వివాహేతర సంబంధం పెట్టుకుని భర్తను చంపేసింది. తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసే ఈ ఘటన ఢిల్లీలో జరిగింది. ఇన్స్టాగ్రామ్ చాట్ హంతకులను పట్టించింది. ఇక వివరాల్లోకి వెళితే సుస్మిత, కరణ్ దేవ్ భార్యాభర్తలు. జూలై 13వ తేదీ అపస్మారక స్థితిలో ఉన్న భర్త కరణ్ దేవ్ను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లింది సుస్మిత. ఇంట్లో కరెంటు షాక్కు గురై స్పృహ కోల్పోయాడని డాక్టర్లకు చెప్పింది. అప్పటికే చనిపోయాడని చెప్పిన వైద్యులు కరణ్ అనుమానాస్పద మృతిపై పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇటు విషయం తెలుసుకున్న కరణ్ కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్నారు. ప్రమాదవశాత్తు చనిపోయాడని నమ్మిన కుటుంబ సభ్యులు కరణ్ మృతదేహానికి పోస్టుమార్టం చేయించలేదు. ఈలోగా ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు సుస్మితను అడిగి ఏం జరిగిందో తెలుసుకున్నారు. కరణ్ వయస్సు 36 ఏళ్లే కావడం, చనిపోయిన తీరుపై అనుమానాలు కలగడంతో పోలీసులు మృతదేహాన్ని ప్రభుత్వాసుపత్రికి తరలించి పోస్టుమార్టం చేయించారు. అనంతరం డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించడంతో కరణ్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఇటు అన్న అనుమానాస్పదంగా మృతి చెందడం, వదిన ప్రవర్తనలో మార్పు గమనించిన కునాల్ సుస్మిత ఇన్స్టాగ్రామ్ చాట్ చూసి నివ్వెరపోయాడు. దాన్ని పోలీసులకు చూయించడంతో వారు సుస్మిత, ఆమె మరిది రాహుల్ను స్టేషన్కి పిలిపించి తమదైన శైలిలో విచారించారు. ఎంక్వైరీలో హత్యోదంతాన్ని వివరించారు. జూలై 13న కరణ్ ఇంటికి రాగానే నిద్రమాత్రలు కలిపిన అన్నం పెట్టింది సుస్మిత. తిన్న కాసేపటికి కరణ్ మత్తులోకి జారుకున్నాడు. 3 గంటలు గడిచిపోయింది. కరణ్ చనిపోలేదు. శ్వాస ఆడుతూనే ఉంది. మనం అనుకున్నట్లు కరణ్ ఇంకా చావలేదు, ఇప్పుడెలా అని సుస్మిత రాహుల్కు ఇన్స్టాలో చాట్ చేసింది. అయితే కరెంట్ షాక్ ఇచ్చేయ్ అని రిప్లై ఇచ్చాడు రాహుల్. అలా చేయడానికి భయమేస్తుందని చెప్పడంతో కాసేపటికి సుస్మిత ఇంటికి చేరుకున్నాడు రాహుల్. ఇద్దరూ కలిసి కరణ్కు కరెంట్ షాక్ ఇచ్చి చంపేశారు. అది ప్రమాదవశాత్తు జరిగినట్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. చివరకు పోలీసుల విచారణలో నిజం వెలుగు చూసింది. వివాహేతర సంబంధంలో ఉన్న రాహుల్, సుస్మిత కటకటాల పాలయ్యారు. ఇటీవల భర్త తనను చెంపదెబ్బ కొట్టడమే కాకుండా తరచూ డబ్బు కోసం వేధించేవాడని, అందుకే చంపేశానని పోలీసులకు చెప్పింది సుస్మిత.